Andhra Samachar TV news ప్రతినిధి గంగిరెడ్డిపల్లి తిరుపాలు అందించిన సమాచారం మేరకు అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం పెద్ద తిప్పసముద్రం మండలం స్థానిక అంబేద్కర్ కాలనీకి చెందిన మాళ్ళ నాగరాజు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, నా కుమారుడు మాళ్ళ నగేష్ బాబు ఇంటర్ వరకు చదువుకున్నాడు. కుటుంబంలో ఉన్న కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు తీర్చాలని లక్షలు ఖర్చు పెట్టి సౌత్ ఆఫ్రికాలోని ఓ ఫ్యాక్టరీలో ఉద్యోగం చేయడానికి విదేశాలకు వెళ్లాడు. వీసాల కోసం లక్షల్లో అప్పు చేసి బిడ్డలను విదేశాలకు పంపిస్తే డబ్బు సంపాదించకపోగా సౌత్ ఆఫ్రికాలోని ఓ ఫ్యాక్టరీ యజమాని వద్ద యువకులు బందీగా మారిన వైనం చోటు చేసుకుంది. నగేష్ బాబు పనిచేస్తున్న సౌత్ ఆఫ్రికా ఫ్యాక్టరీ నుంచి ఫోన్ చేసి, మీ కుమారుడు మా ఫ్యాక్టరీలో లక్షలు నష్టం వచ్చేలా చేయడంతో ఇక్కడ బంధించాము, మీరు మాకు 30 లక్షలు పంపిస్తే మీ కొడుకును మీ ఇంటికి పంపిస్తామంటూ తల్లిదండ్రులకు ఫోన్ కాల్స్ రావడం జరిగింది. ఈ మేరకు సౌత్ ఆఫ్రికాలో బందీగా చిక్కుకున్న నాగేష్ బాబు తల్లిదండ్రులైన విఆర్ఓ నాగరాజు తన కొడుకును ప్రభుత్వం కాపాడాలంటూ ఆదివారం పత్రికా సమావేశంలో తమ గోడును వెళ్లబుచ్చుకున్నారు. మా కొడుకు మా ఇంటికి వచ్చేలా ప్రభుత్వం చర్యలు తీసుకుని మా ఒక్కగానొక్క కుమారుణ్ణి కాపాడాలని సౌత్ ఆఫ్రికాలో ఉన్న నాగేష్ బాబు తల్లిదండ్రులు నాగరాజు, మంజులాలు కన్నీటితో జిల్లా కలెక్టర్, ఎస్పీకి న్యాయం చేయాలని కోరుతున్నట్లు తెలియజేశారు.
పంపించినాము, 30 తేదీ పోయినాము, 29వ తేదీ పంపించినాము. 30 తేదీ దిగినాడు అక్కడ. అక్కడ నుంచి మళ్ళీ ఏదో సూపర్వైజర్కి ఇస్తామని చెప్పి అక్కడ ఓనర్ మాకు చెప్పినాడు. అక్కడ నుంచి పంపించిన తర్వాత 3 రోజులు పెట్టుకున్నాడు. మేము 3వ తేదీ నుంచి ఆ తర్వాత జనరల్ గోడౌన్ అనేది ఉంటే ఆ గోడౌన్లో వేసినారు. అప్పటి నుంచి బాగానే జరుగుతూ ఉంది, అంతవరకు కంప్లీట్ లేదు. మళ్ళీ ఇప్పుడు ఆ 6 నెలల నుంచి జీతం ఇవ్వకుండా వాళ్ళని అవస్థలు పెట్టేసి చాలా అరాచకం పడుతూ ఉన్నారు. మళ్ళీ నేను కూడా వాళ్ళకి ఏమైనా ఖర్చులకు కావాలని అంటే ఫోన్పే ఇస్తాను, నెలకు నెల 1000 2000 రూపాయలు ఖర్చులు కావాలని నేను ఇస్తూ ఉన్నాను. ఇప్పుడు అనుకోకుండా ఇప్పుడు మొన్న 20 రోజులప్పుడు గోడౌన్లో స్టాక్ పోయింది అనేసి ఎవరు ఎత్తుకొని వెళ్ళిపోయినారు. మీరు వాచ్మెన్ కూడా మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి సుమారుగా మా పిల్లోనే కాకుండా తోడుకొని పిల్లోని సాబ్జాన్ని కూడా వాళ్ళతో పెట్టేసి మళ్ళీ ఇంకా బయట వాళ్ళు మన ఇండియాలో ముగ్గురు 5 మందిని లోపలేసి బంధించేసినారు సార్. 30 తేదీ మొన్న పోయిన నెల 30 తేదీ ఈ రోజుకు 16 రోజుల నుంచి బంధించేసినారు. వాళ్ళకి అన్నము నీళ్ళు లేకుండా చాలా అవస్థలు పడి చాలా అరాచకాలు పడుతూ ఉన్నారు సార్. వాళ్ళు మాత్రం ఓనర్కి అడిగితే పిల్లలు ఇట్లా దొంగతనం జరిగింది కాబట్టి 30 లక్షల రూపాయలు కడితే మేము పంపిస్తాము, లేకుంటే లేదు అంటున్నారు. సార్ మీకు దానికి ఆ పిల్లోడు వాచ్మెన్ సార్, ఆ పిల్లోడు కూలికి పోయిండేది, అతను ఆ పిల్లోనికి ఏం సంబంధం లేదు, ఏమైనా ప్రూఫ్లు ఉంటే పంపించండి, 30 లక్షల కంటే ఇంకా 30 లక్షలు కట్టిస్తా, సెల్లులు మీ దగ్గర ఉన్నాయి, సెల్లులో ఏమైనా ఓపెన్ చేసినట్టు ఏమైనా పాయింట్ అన్నీ చూసుకోండి, మీరు చూసుకోండి, సెల్లు ఓపెన్ చేయండి. దానికి ఇంకా దానికి పోలీస్ అయినా పెట్టిన కాపలా పెట్టినాడు. ఈ పిల్లలు నైట్ ఓ పోలీస్ అయినా ఉన్నాడు, సాబ్జాను ఇంకా పోలీస్ అయినా పగులు ఉంటారు. ఇంకా గోడౌన్లో స్టాక్ పోయి మూట 2 మూటలు కదా సార్, ఏదో 14 లోన్లు అంటున్నావు, మీరు ఓనర్గా మీరు ఏం చేసుకుంటున్నారు, ఒక దాని కంపెనీకి ఒక మేనేజర్ ఉంటాడు, పోలీసు అన్నాడు. వాళ్ళందరినీ విచారించకుండా మా పిల్లల్ని పెట్టాల్సిన పని ఏముంది అంటే, అవసరం లేదా, వీళ్ళు అరాచకం చేసినారు కాబట్టి 30 లక్షల రూపాయలు ఇస్తే పంపుతాం, లేదంటే లేదు మేము పంపమని చెప్పి ఆ పిల్లల్ని చెల్లించి పోయి చేయడము, అరాచక పెట్టడము, చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. మళ్ళీ నిన్న అనుకోకుండా 16 రోజుల నుంచి ఇబ్బంది పడుతుంటే నిన్న వచ్చేసి ఎంబసీ ఇండియన్ వాళ్ళకి వచ్చి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం సార్. ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వచ్చి అతన్ని ఓ నన్ను మాట్లాడినారు. నువ్వు 2 గంటల లోపల ఇక్కడ రావాలన్నారు. 2 గంటల లోపల వస్తానని చెప్పిన నెలకు మళ్ళీ అప్పుడు పోయేసి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇట్లాంటివన్నీ చెప్తారా మీరు, మీ కథ చూస్తానని చెప్పనేసి ఆ పిల్లల్ని బెదిరించేసి నిన్న 4 గంటల నుంచి ఆ పిల్లలు రూమ్లో ఇద్దరు ఎవరు లేరు. ఆ పిల్ల ఆయన ఏం చేసినాడో ఏమో తెలియదు, మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారని చెప్పి ఆ పిల్లోడు ఏం చేసినాడు అనేది కూడా ఆ పిల్లోడు అక్కడ లేరు, ఏం చేసినా కూడా మాకు తెలియదు సార్ నిన్నటి వరకు. మేము చాలా దళిత కులానికి సంబంధించిన వాళ్ళం సార్. కాబట్టి దయచేసి పై వాళ్ళంతో మాకంత మా బిడ్డను అందరి కాపాడాలని మేము కోరుకుంటా ఉన్నాం సార్. పై అధికారులు మళ్ళీ పిల్లలపై ప్రభుత్వము వెంటనే చర్య తీసుకొని మా బిడ్డలు కాపాడి మా బిడ్డలు వచ్చి మా ఇంట్లోకి వచ్చేట్టుగా చేయాలని మీకు అందరికీ, మీడియాకు, మా అధికారులకు అందరికీ దండం పెడుతున్నాం సార్. మా చేసుకున్నాం సార్. రాత్రి ఉండేది ఇద్దరే, మా బిడ్డల కంటే ఎక్కువలే మా బిడ్డలు లేరనేసి మళ్ళీ పక్కింట్లో ఒక ఆమె వచ్చి ఏమి ఏం చేస్తానని చెప్పిన నెలకు ఆవిడ మేము వేసుకునే తాడు తీసి మాకు కాపాడింది సార్. పక్కన ఉన్నాడు వినండి.
ఎవరు ఆమె?
సార్ నేను నైటు టమోటా మార్కెట్కి వెళ్తాను. నేను నైట్ 11:30 అట్లా ఆ టైంకి వచ్చాను ఇక్కడికి మార్కెట్ పని చూసుకొని. ఇంట్లో ఏదో శబ్దం అవుతుంది కదా అని చెప్పేసి మా ఇంటికి ఫస్ట్ డోర్ తీశాను. మళ్ళీ మామూలుగా ఈ టైంలో వీళ్ళు ఎందుకు సౌండ్ చేయరు కదా, మామూలుగా నిద్రపోతా అంటారు కదా అని చెప్పేసి అనుకున్నాను. కానీ పెద్దగా సౌండ్ వచ్చేపటికే మళ్ళీ బయట వచ్చేసి డోర్ కొట్టినాను అనమాట. మంజులక్క అని చెప్పి పిలిచినాను. అక్క వాళ్ళు డోర్ ఎంతకీ తీయకపోతే మళ్ళీ కొంచెం ఫాస్ట్గా కొట్టినాను డౌట్ వచ్చి. ఎందుకంటే వీళ్ళ అబ్బాయి ఇప్పుడు 15 రోజుల నుంచి కొంచెం వీళ్ళు సఫర్ అవుతున్నారు, వాళ్ళ అబ్బాయి గురించి బయట ఉన్నాడు ఇలా అని చెప్పి బాధపడుతున్నాను. నేను కూడా విన్నాను ఆ అబ్బాయి ఫోన్ మాట్లాడడం కానివ్వండి అన్నీ చూస్తున్నాను నేను కూడాను. కాకపోతే వీళ్ళు నైట్ చేసింది చూస్తే నాకు ఇప్పటికి కూడా భయం వేసింది. మళ్ళీ లోపలికి వచ్చి చూస్తే ఫ్యాన్లకు అంతా తాళ్ళు వేసి పెట్టినారు. ఏం పరిస్థితి అంటే, ఇంకెందుకమ్మా మా బిడ్డే లేనప్పుడు మేము బతకడం ఎందుకు, ఇప్పుడు ఇట్లా 30 లక్షలు డిమాండ్ చేస్తున్నారు, ఎట్లమ్మా మేము చేసేది అని చెప్పి బాధపడతా అంటే, మళ్ళీ చావు పరిష్కారం కాదన్నా కొంచెం మీరు నిమ్మతంగా ఉండండి అని చెప్పి కొంచెం వాటర్ ఇచ్చి కూర్చోబెట్టి వాళ్ళకి ధైర్యం చెప్పినాను. అయినా కూడా వాళ్ళు వాళ్ళ బాధని చూసి నాకు చాలా బాధ అనిపించింది. మళ్ళీ సరే నాకు టక్మని ఎస్టీవీ వాళ్ళని ఆశ్రయించాలా అనేసి నాకు థాట్ వచ్చేపటికి అన్నకి కొంచెం నిదానంగా నచ్చజెప్పి, నా పొద్దున్న వరకు ఉండండి, మనకంటూ ఒక ఛానల్ ఉంది, అన్న వాళ్ళు హెల్ప్ చేస్తారు, ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తారు అని చెప్పేసి నేను కొంచెం వాళ్ళకి ధైర్యం ఇచ్చి సపోర్ట్ ఇచ్చి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అంతవరకు కూర్చొని ధైర్యం చెప్పేసి మళ్ళీ వెళ్ళి పడుకున్నా. మళ్ళీ మధ్య మధ్యలో వచ్చి చూసిన, మళ్ళీ మార్నింగ్ వచ్చి చెప్పినాను, సరే అమ్మ నీ మాట కోసం ఈ ప్రయత్నం చేస్తాం, లేదంటే ఇంకా మా బిడ్డ రాకపోతే ఖచ్చితంగా మేము మళ్ళీ ఇదే చేస్తాము అని వాళ్ళు అన్నప్పటికీ ఖచ్చితంగా మనకి హెల్ప్ చేశారు, అన్న వాళ్ళు ఖచ్చితంగా ఉన్నారు ఆ ఛానల్ మనకు చాలా ఫుల్గా హెల్ప్ చేస్తుంది, చాలా ప్రాబ్లమ్స్ సేవ్ చేసినారు అన్న వాళ్ళు అని చెప్పేసి సార్ మీకు నేను చెప్పడం జరిగింది సార్. వీళ్ళకి ఖచ్చితంగా మీ వల్ల వీళ్ళకి హెల్ప్ అవుతుందనే అనుకుంటున్నా 100% సార్. దయచేసి పైన ప్రభుత్వం వాళ్ళు కూడా కొంచెం దయ చూపించి వీళ్ళ పిల్లల్ని వీళ్ళ దగ్గరికి దరి చేర్చాలని కోరుతున్నాను. అలాగే మన మీడియా వాళ్ళను కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, ఇది ఎంతవరకైనా సరే మీరు ఖచ్చితంగా వీళ్ళ పిల్లల్ని వీళ్ళ దగ్గరికి చేయాలని చెప్పి చేరవేయాలని చెప్పి సురక్షితంగా వీళ్ళ దగ్గరకు చేర్చ సార్. వీళ్ళు వాళ్ళ బిడ్డల్ని వీళ్ళ దగ్గరకు చేర్చాలంటే సార్ మీకు రుణపడి ఉంటారు సార్ వీళ్ళందరూ. మీ ఎస్టీవీ వాళ్ళకు కూడా ఖచ్చితంగా మేము చాలా వరకు రుణపడి ఉంటాము. దయచేసి వీళ్ళకి కొంచెం హెల్ప్ చేయండి సార్ ప్లీజ్.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు సార్ గారికి, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సార్ గారికి, మన లోకేష్ సార్ గారికి దండ పెట్టి చెప్తాను, మా బిడ్డలు మాకు కాపాడండి సార్, లేదంటే మేము ఆత్మహత్య చేసుకుంటాం సార్. దయచేసి మా బిడ్డలు వచ్చి, ఆ ఓనరు చాలా లిటిగెంట్ సార్. ఓనరు 24 గంటలు ఇట్లా పని చేస్తాడంట, పిల్లలను కొట్టడము తిట్టడము చేస్తున్నాడు. ఆ పిల్లోడు నిన్న 4 గంటల నుంచి కనపడడం లేదు సార్. మేము వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పటి నుంచి. కాబట్టి దయచేసి మీకు పెద్దోళ్ళకు దయచేసి చెప్తున్నాం సార్, మీరందరూ చేసి మాకు సహకరించి మా పిల్లల్ని మాకు చేర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం సార్.